శ్రీమాత్రే నమః. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. లలితా సహస్ర రహస్యాద్వైతామృతాన్ని అందించిన పద్మాచెక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్లోకం 101. కాళరాత్ర్యాది శక్తౌఘవృత స్నిగ్ధౌ ధనప్రియా మహావీరేంద్ర వరద రాకిణ్యంబా స్వరూపిణి. కాళరాత్ర్యాది శక్తౌఘవృత స్నిగ్ధౌ ధనప్రియా మహావీరేంద్ర వరద రాకిణ్యంబా స్వరూపిణి. కాళరాత్ర్యాది కాళరాత్రి పేరుగల 12 మంది, శక్తౌఘవృత శక్తులు పరివేష్టించి ఉంది, స్నిగ్ధౌ ధనప్రియ నెయ్యి కలిపిన అన్నము, మహావీరేంద్ర వరద మహావీరులను అనుగ్రహించేది, రాకిణ్యంబా స్వరూపిణి రాకిణీ దేవత. శ్లోకార్థం: అమ్మా, నీవు కాళరాత్రి మొదలగు శక్తులచే పరివేష్టితురాలై నేతి అన్నం పట్ల ప్రీతి కలిగిన దానివి తల్లి. మహావీరులకు వరములు ఇచ్చు రాకిణ్యంబ స్వరూపిణివి తల్లి. అద్వైతార్థము: కాళరాత్ర్యాది శక్తౌఘవృత. అనాహత చక్రము 12 దళములు కలిగి ఉంటుంది. ఈ చక్రంలో శక్తి ప్రతివేష్టితమైనప్పుడు ఈ దళాల నుంచి శక్తి ఛాతిలోని అవయవాలన్నింటికీ ప్రసారమై మరింత సమర్థవంతంగా పనిచేస్తాయి. 12 దళముల నుంచి వెలువడే జ్ఞాన నాడుల ద్వారాగా శక్తి ప్రసారం అధికమవుతుంది. కనుక అమ్మవారిని కాళరాత్ర్యాది శక్తౌఘవృత అని అంటారు. స్నిగ్ధౌ ధనప్రియ. సాధన చేసేవారు గర్భిణీ స్త్రీలు నేతి అన్నము భుజించితే అది రక్తము శుద్ధి చేసి శారీరక మానసిక పోషణకు తోడ్పడుతుంది. సూక్ష్మ భాగము మాంసము కండరాలుగా వృద్ధి చెందుతాయి. అది సూక్ష్మ భాగం మనస్సుగా మారుతుంది. అందుకనే మనం తినే పదార్థాలను బట్టే మనస్సు పనిచేస్తుంది. కాబట్టి శుద్ధ సాత్విక ఆహారం ద్వారాగానే మన సాధన సిద్ధిస్తుందని స్నిగ్ధౌ ధనప్రియ అనే నామానికి అర్థము.
మహావీరేంద్ర వరద. యోగ సాధన ద్వారా మూలాధారంలో ఉన్న కుండలిని శక్తిని సహస్రారంలోనికి చేర్చగలిగిన వారిని వీరులు అంటారు. ఆ సాధనలో పరిపక్వత పొంది సహస్రార చక్రం ద్వారాగా బ్రహ్మరంధ్రం నుంచి ఛేదించి విశ్వవ్యాపితులై బ్రహ్మాండానికి అతీతంగా ఉన్న శివత్వమును పొందిన వారిని మహావీరులు అని, విశ్వశక్తి యొక్క అనుగ్రహం ద్వారా కలుగుతుంది కాబట్టి మహావీరేంద్ర వరద అని అన్నారు. ఛాతిని ఆశ్రయించుకొని రక్త ప్రసరణ శక్తిగా ఉన్న దేవత రాకిణ్యంబ స్వరూపిణి అని పద్మాజక్క అమ్మ మనకు వివరించారు. పద్మాజక్క అమ్మకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ లలితా పరమేశ్వరి తల్లి పాద పద్మాలకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీమాత్రే నమః. ఓం శాంతి శాంతి శాంతి.